అమరవాణి సంస్కృత సూక్తులు తాత్పర్యాలు. ఇవాల్టి అంశం విధి. యథా కందుకపాతే నోత్పతత్యార్యః పతన్నపి తథా త్వనార్యః పతతి మృత్పిండ పతనం యథా. బుద్ధిమంతుడు పతనమైనప్పటికీ బంతిలాగా తిరిగి పైకి ఎగురుతాడు. అదే బుద్ధిహీనుడు పతనమైతే మట్టి ముద్దలాగా పడిన చోటనే ఉండిపోతాడు. రెండవ శ్లోకం. గజ భుజంగ విహంగమ బంధనం శశి దివాకర యోర్గ్రహపీడనం మతిమతాం చ విలోక్య దరిద్రతాం విధిరహో బలవానితి మే మతిః. ఏనుగులు, పాములు, పక్షులు పట్టుబడము, సూర్యచంద్రులకి గ్రహణాలు కలగడము, బుద్ధిమంతులకు దారిద్ర్యం చుట్టుకోవడము చూస్తే విధి ఎంత బలమైనదా అనిపిస్తుంది. మూడో శ్లోకం. సృజతి తావదతే దశేష గుణాకరం పురుషరత్నమలంకరణం భువః తదపి తక్షణ భంగి కరోతి చే దహః కష్టమ పండితతా విధే. విధి భూమికి అలంకారమనదగిన పురుష శ్రేష్ఠుడిని సృష్టించి క్షణంలో చంపేస్తుంది. అలాంటి విధి ఎంత బుద్ధిలేనిది.